బూరలతోనూ కొమ్ముల నాదముతోనూ రాజైన యెహోవా సన్నిధిని సంతోషధ్వని చేయుడి. దేవుడు హమ్లేక్ యెహోవా, మన దేవుడే మన రాజు, మనకు రాజుగా రారాజుగా ఉన్నాడు. మనము సంతోషం అంటూ చేస్తే ఆయన ఎదుటే చేయాలి. మనం ఆనందం అంటూ చేస్తే ఆయన ఎదుటే చేయాలి. ఆయన ఎదుట చేసే ఆనందం అత్యంత పరిశుద్ధమైనది. దేవుడి క్రియలను సంతోషపెట్టేవాడిగా, దేవుడి ఆలోచనలను సంతోషపెట్టేవాడిగా నువ్వు ఉంటే అప్పుడు నీ యొక్క స్థితి చాలా బాగుంటుంది. నీ యొక్క పరిస్థితి అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా ఉంటుంది. అందుకే దేవుడు తన యొక్క అద్భుతమైన క్రియలతో పరిశుద్ధాత్మ శక్తితో చెబుతూ ఉన్నాడు, సంతోషం చేయండి, అది నా ఎదుటే చేయండి. సంతోష కార్యాలుగా ఉంచండి, అది నా ఎదుటే ఉంచండి. దేవుడు చెప్పిన కార్యాలు, దేవుడు చెప్పిన క్రియలు నువ్వు అత్యద్భుతమైన కార్యాలతో, క్రియలతో నడిపించి దీవిస్తే కృప నీకు దేవుడిస్తాడు.